SV news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే సన్నబియ్యాన్ని పంపిణీ చేసిన కోదాడ శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం జరిపోతులగూడ గ్రామంలో సన్నబియ్యాన్ని పంపిణీ కార్యక్రమాన్ని కోదాడ శాసనసభ్యులు ఉత్తమ్ పద్మావతి ప్రారంభించారు. ఇక కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించి ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఇక వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని, లక్షల కోట్లు అప్పు చేసి అప్పులు తెలంగాణగా మార్చారని, 10 సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు కానీ ఒక్క ఉద్యోగం కానీ ఇవ్వకుండా ప్రజలను మోసం చేసిందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంకు వచ్చిన తర్వాత వెంటనే ఉద్యోగాలు, రేషన్ కార్డులు, శ్రీమంతుడు తినే బియ్యం సన్నబియ్యాన్ని పంపిణీ కార్యక్రమాన్ని అమలు చేసినందుకు సంతోషంగా ఉందని అన్నారు. ఇకటి కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
వివిధ గ్రామాల నుంచి ఈ మండలంలో అందరూ ఈ జరిపోతులగూడెంలో పెట్టిన మీటింగ్కి మీరందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చినందుకు, ఇంత ఎర్రటెండల మీ అందరికి వచ్చి ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు మీకందరికీ మొదటిగా నేను మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిర్మల, మనం కూర్చోవా? ఇక్కడ కూర్చుందిరా, ఇక్కడ. సరే, అయితే మొత్తం ఆంధ్ర అంటున్నా, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా మీరందరు ఇచ్చిన మెజారిటీతో దాదాపు నేను మూడో స్థానంలో ఉన్నానంట తెలంగాణలోనే. ఇక్కడ కాదు, 58,000 ఓట్లు అనేది ఏ ఎమ్మెల్యేకి ఇక్కడ రాలేదు. మీరందరూ ఎంత కష్టపడి చేసిండ్రు, పార్టీలకు అతీతంగా చేసిండ్రు. మొన్న లేడీసు, జెంట్స్ పార్టీలకు అతీతంగా ముందుకొచ్చి నాకు ఇంత పెద్ద ఆదరణ నాకు ఇచ్చిండ్రు. నేను మీ అందరికీ నా మనస్ఫూర్తిగా మరొకసారి మీకు నేను చేతులు ఎత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అప్పుడు మీ అందరికీ గుర్తుందని ఎట్లుండేను 10 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రేషన్ కార్డులు పుట్టిన పిల్లలు ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి ఫోటోలు దిగినారు. ఇంత ఇంత 10 ఏళ్ళకు ఉన్నారు. ఎవరి పేర్లు అప్పుడు ఎక్కలే, ఎక్కినాయా? పుట్టినరు, ఇప్పుడు వాళ్ళు 10 ఏళ్ళకి అయిండ్రు. రేపో మాపో పెద్ద పిల్లలు కూడా అవుతారు. ఇప్పటి వరకు 10 ఏళ్ల పాటు టీఆర్ఎస్ వాళ్ళు పిల్లలు పుట్టినరు, వాళ్ళ పేర్లు కూడా రేషన్ కార్డుల ఎక్కిచ్చే సోయి లేకుండా వాళ్ళు 10 ఏళ్ళ పాటు కాలం గడిపింది. ఇది చేసుకుంటూ మనము ఒక తెలంగాణలో ధనిక రాష్ట్రంగా మనం ఉన్నాం, విడిపోయినాం ఆంధ్రాతో. అంటే డబ్బులు ఎక్కువ ఉండే అప్పుడు ఖజానాలు. వీళ్ళు వచ్చిన 10 ఏళ్ళకి ఏం చేసిండ్రు? 7 లక్ష కోట్లు. అంటే అన్ని ఎన్ని సున్నాలు ఉన్నాయో కూడా మనకు తెలియదు, నాకైతే తెలియదు. రాస్తూ పోతే అన్ని సున్నాలు, 7 లక్ష కోట్ల రూపాయలు మనకు తెలుసు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అమ్మాయిలకు అందరికీ బాకీలు అట్నే పెట్టిపోయింది. ఎన్ని కూడా మనకన్నిటికీ మన శాలరీలు గవర్నమెంట్లో వాళ్ళకి ఎప్పుడు వచ్చేది? నెల ఆఖరిలో వచ్చేది, 3 నెలల శాలరీ. ఇప్పుడు 1 నుంచి 5 తారీఖు లోపల పడుతున్నాయి. ఎంత ఇబ్బందిలో ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందిలో పెట్టిపోయినా ఆ పార్టీ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ.
మన కార్యకర్తలు కాంగ్రెస్ బలం మనం ఒక, ఎందుకంటే మనం అధికారంలో లేనప్పుడే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసిన గ్రామ పంచాయతీలో గుర్తుపెట్టుకోండి అందరూ. 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, ఈరోజు అధికారంలో ఉన్నది. అన్ని రకాల పథకాలు ఇచ్చినాం, అన్ని రకాల రకరకాల సంక్షేమ పథకాలు ఇచ్చినాం, ఇంకా కూడా ఇవ్వబోతున్నాం. మహిళలకి ఉచిత బస్సు ఇచ్చినాం, సన్నబియ్యం ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహాయ సహకారాలతో మన కోదాడ హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీలో ఈ రోజుకి 2000 కోట్ల రూపాయల మరమ్మతులకు, రోడ్ల మరమ్మతులకు నిధులు తెచ్చినాం. ఇంకా ఇన్ని ఉండి కూడా రకరకాల అపోహలకి లోను కావద్దని, డబ్బు ప్రలోభాలకి లోను కావద్దని చెప్పి బయట ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా మన బలం ముందు, కాంగ్రెస్ బలం ముందు ఎవ్వడు కూడా మన ఉప్పెనకి కొట్టుకుపోవాల్సిందే అని చెప్పి ఒక్కసారి మన కార్యకర్తలందరినీ సమాయత్తం చేసుకొని మనం కూడా ఈ మీటింగ్ పెట్టుకొని చర్చ చేసుకొని మనం కూడా ఐక్యతగా ఉండి రాబోయే చేసుకున్నాం. దయచేసి అందరు వినండి, పెద్ద అనుభవాలు చెప్తారు, ఎట్లా నడవాలో చెప్తారు, రకరకాల చెప్తారు. అన్నీ విని మనం కూడా ఈ 2 నెలలు అప్రమత్తంగా ఉండి మన కార్యాలయం, ఎందుకంటే గ్రామ పంచాయతీ కీలకం. రాష్ట్రంలో ముఖ్యమంత్రి మనోడే, ఎమ్మెల్యే మనోళ్ళే, అందరు మనోళ్ళే, కానీ గ్రామంలో సర్పంచ్ పదవి కీలకమైన పోస్టు. ఏ శంకుస్థాపన చేసినా అధికారికంగా ఏ చెప్పినా ప్రోటోకాల్ ప్రకారం సర్పంచ్ ఉండాలి. ఏ నల్లా కావాలన్నా, ఏ రోడ్డు కావాలన్నా, ఏ డ్రైనేజ్ కావాలన్నా, ఏ బ్లీచింగ్ పౌడర్ వేయాలన్నా, ఏ కుక్కల మందు వేయాలన్నా, ఏ పంపు రిపేర్ చేయాలన్నా, ఏ చెత్త ఎత్తాలన్నా ఆ సర్పంచ్ కావాలి. ఆ ఒక్క పదవిని మనం నిలబెట్టుకోవటానికి ఎవడు ఎన్ని ప్రలోభాలు పలికినా, ఎవరెంత డబ్బు ఎరదూపినా నీ డబ్బు మాకు అవసరం లేదు. ఒక్కరోజు ఉపయోగపడతాయి వాళ్ళు ఇచ్చే డబ్బులు, ఒక్కరోజు తాగుతాం, ఒక్కరోజు తింటాం, 5 సంవత్సరాలు మనం జీవితాంతం అనుభవించాలి. అది ఆలోచించుకోండి. ఎందుకంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఎవరైతే బలంగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిర్రో, ఏ విధంగా అయితే అని పార్టీ అధిష్టానం నిర్ణయించి ఏ అభ్యర్థిని నిలబెట్టినా కానీ మనం కలిసికట్టుగా పనిచేసి ఐకమత్యంగా పనిచేసి ఆ సర్పంచ్ సీటు మనం నిలబెట్టుకుంటే మన గ్రామ పంచాయతీ కాడికి ఎవరైనా డైరెక్ట్ పోయి కూర్చొని ఏ ట్రావెల్ పిలిచి పనిచేసుకునే ధైర్యం ఉంటుంది. అవతల పార్టీ వాళ్ళు గెలిస్తే మనం చేతులు జోడించుకొని అడుక్కునే పరిస్థితి వస్తుంది. అది రాకుండా చేయాలంటే సర్పంచ్ పదవిని మనం కీలకంగా సాధించుకోవాలి.
ఆడ నిలబడవేంద్రా? తినికానే ముందేనారా?
దాని కొరకు ఒకసారి సరే మన పార్టీ బలంగా ఉన్నది, అధికారం మనం ఉన్నాం, మన మీద ఎవరు పోటీ చేయడానికి కూడా ధైర్యం చాలని అశ్రద్ధగా ఉన్నాం.
టీవీలో వస్తారు రాలేగా బాయ్.
వస్తారు అశ్రద్ధగా ఉంటే జోరీగల్లాగా ఆడవాళ్ళు పోయి ఆయన నాకేస్తాడు ఓటు, ఈయన నాకేస్తాడు, వాడిని 5,000 పెట్టుకుంటా, వీడిని 30,000 పెట్టుకుంటా, వాడిని 10,000 పెట్టుకుంటా అనేది రకరకాల అపోహలు సృష్టిస్తూ కనుక ఇవన్నీ మా కాంగ్రెస్ సైన్యం ముందు ఎవరు ఏమి చేయలేడు.
అన్నీ అన్నీ తీస్తారా?
మేమంతా కలిసి.